Tamil stars are our own star. Since Rajinikanth గారు, కమల్ హాసన్ గారు, సూర్య గారు, విజయ్ గారు, అజిత్ గారు, ధనుష్ గారు, కార్తీ గారు, విజయ్ సేతుపతి, అలా ఎవరు వచ్చినా సరే ఆ సొంత ఆ సినిమాల్ని మేము మా సొంత సినిమాల్లో ప్రేమిస్తాం. ఎందుకంటే Telugu Tamil states shared one capital, so ఆ బ్లడ్ అందరిలో ఉంది. So we consider Tamil films are our own films. అది బ్రేక్ఫాస్ట్ తోనే స్టార్ట్ అవుద్ది. మనందరికీ ఫేవరెట్ ఇడ్లీ. సో అది తమిళనాడులో ఎక్కడికి వెళ్ళినా దాంతోనే స్టార్ట్ అవుద్ది, తెలుగునాడు కూడా అదే స్టార్ట్ అవుద్ది. సో ఫుడే కాదు, ఒక కల్చర్, కల్చరల్లో. So Tamil is our own thing. So ఆ ఆ లెక్కను చూస్తే ఆ మనం అంతకుముందు ప్రేమించిన రజనీకాంత్ గారి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు వచ్చిన స్టార్స్ అందరిని కూడా ఎలా ప్రేమిస్తున్నామో, we are loving equally and you are joined in that elite club of Pradeep గారు. Welcome. ఎందుకంటే ఒకసారి చెప్పాలి, ఆ, విజయ్ దేవరకొండ గారి ఫంక్షన్లో చెప్పాను, ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు, కానీ మూడు సార్లు కొడితే ఇండస్ట్రీ షేక్ అనాలి. మూడు సార్లు ఇండస్ట్రీ షేక్ చేసి మూడు three hundred crores film. He doesn't have any background. Wherever he stands, it's his ground. Is it Tamil or Telugu? So you are not just hero material, you are actor material and you are star material. Materials గురించి మాట్లాడాల్సి వస్తే this is his metal and material.